నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల పరిధిలో పుదూరు పంచాయతీలో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలంతా అండగా నిలిచి ఎమ్మెల్యే అభ్యర్థి సంజీవయ్యను, ఎంపీ అభ్యర్థిగా మద్దెల గురుమూర్తిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలంటూ నాయుడుపేట వైసీపీ మండలం జనరల్ సెక్రటరీ పుదూరు ఉప సర్పంచ్ పిల్లాసి మణి పుదూరు పంచాయతీ పరిధిలోని పుదూరు మిట్టకండ్రిగ గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలకు సీఎం జగన్ పెద్దపీట వేశారని ఆయన తెలిపారు. ఒకటవ తేదీ పెట్టి పెట్టగానే పెన్షన్దారుల వద్దకు ఇంటికి వెళ్లి తలుపు తట్టి వారికి పెన్షన్ అందించే కార్యక్రమం చేపట్టారు. ఎలక్షన్ కోడ్ అమలు నుండి పెన్షన్లుదారులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనమందరం చూస్తున్నామన్నారు. రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమ పాలన కొనసాగాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో బొమ్మిడి వెంకటేశ్వర్లు, గిరీష్ తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జై సంజీవన్న, జై జై సంజీవన్న.
జై సంజీవన్న, జై సంజీవన్న, మన ఓటు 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 నువ్వు చెయ్యతున్నా మన ఓటు మన ఓటు మన ఓటు.
సంజీవన్నకే, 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 ఫ్యాన్ గుర్తుకే, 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 ఫ్యాన్ గుర్తుకే. ఇక్కడ స్తంభం ఏదో చేస్తామని ఆ రోజు
కమ్మ వేసినారు. మేము వేసుకున్నాం, డబ్బు చేసుకున్నాం, వైరు లాగమన్నాం.
ఎంతో కొంత న్యాయం జరిగింది కాబట్టి జగన్ అన్న ఓటు వేయాలి.
సరే సరే
చూడు గౌరమ్మా.
మొత్తం
రా, జై జగన్ రే. నేను చెప్తా ఉంటానన్నమాట ఫోటోలు.
సరేనా?
యాభై సంవత్సరాలు పింఛన్లు ఇస్తారట మోమన్కి మనం దాచుకుంటే. నువ్వు చూస్తుంటావా? అది ఎలక్షన్కి ఏమి కాదు, ఇచ్చినట్టే కదమ్మా కరపత్రం.
అయిపోయింది. ఇంకేడ పరిచయమా? ఏడ పరిచయం?
మాతో డిష్లో పనిచేస్తాడు.
ఓకే ఓకే
ఒక ఫోటోలో ఉండు, ఎందుకు నా మన జంగల్ తింటా కొడతాడా?
అయిపోయిందా?